నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పాపన్న గౌడ్ సాహసాన్ని, పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. కామారెడ్డి కలెక్టర్ కార్యాలయం ఆవరణలో ఆదివారం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి అధికారులు, నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ మొగులాయి దౌర్జన్యాన్ని ఎదిరించి తెలంగాణ ప్రాంతానికి న్యాయం చేశారని కొనియాడారు. కార్యక్రమంలో S C corporation E D Dayanand, T N G Os ప్రతినిధులు వెంకట్రెడ్డి, సాయిలు, జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు రమేష్ గౌడ్, సంఘాల నాయకులు శివరాములు, రాజయ్య, మల్లయ్య గౌడ్, సంఘాల ప్రతినిధులు మొగుళ్ల దశగౌడ్, బాలా అర్జున్ గౌడ్, రాజాగౌడ్, నారాగౌడ్, సాయిరాం గౌడ్, లింగాగౌడ్, వెంకట్ గౌడ్, రవితేజ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గారు మరి ఇంత మంచి అవకాశం ఇక్కడ ఎంతో అఫీషియల్గా మరి కలెక్టరేట్లో ఇంత మంచి కార్యక్రమం చేసుకుంటున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన ప్రభుత్వానికి, అలాగే మొన్న రీసెంట్గా చూసుకుంటే కళ్ళు ఇప్పుడు గౌడన్న వాళ్ళు కళ్ళు తీసేటప్పుడు కొంతమంది యాక్సిడెంటల్గా కింద పడి ప్రాణాలు కోల్పోతున్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కింద పడకుండా ఒక యంత్రం అంటే వాళ్ళకి సేఫ్టీ ఒకటి, సేఫ్టీ కోసము ఒకటి ప్రిపరేషన్ ఎవరికి రాలే. ముఖ్యంగా మనందరు గౌడన్న తరఫున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాంటి ప్రమాదాలు కూడా గురి కావద్దని చెప్పి దృష్టి దృష్టిలో పెట్టుకొని మరి గౌడన్నలకి సపోర్ట్గా ఉంటున్న మన గవర్నమెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన విగ్రహం గురించి కూడా చెప్పడం జరిగింది. అన్న హండ్రెడ్ పర్సెంట్ మన పాపన్న గారి విగ్రహం ప్రతిష్ట కంపల్సరీగా మీరు ఒక లొకేషన్ చెప్పండి, అక్కడ మనము షబీర్ అలీ సార్ దృష్టికి తీసుకెళ్ళి త్వరలోనే విగ్రహ ప్రతిష్ట కూడా మన షబీర్ అలీ సార్ ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ట కూడా చేసుకుందాము. అలాగే మన సంఘం గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ సంఘం గురించి కూడా మనం ఒక లొకేషన్ చూసుకొని మన షబీర్ అలీ సార్ దృష్టికి తీసుకెళ్ళి ఆ సంఘం గురించి కూడా మనం డిస్కస్ చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఇంకా ముందు ముందు కూడా మీకు ఏదైనా సమస్య ఉన్నా అని చెప్పి కంపల్సరీ మా దృష్టికి తీసుకురండి. అంటే ఇక్కడ వచ్చి మాటలనే కాదు, మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఏదున్నా మీకు ఎల్లప్పుడూ సపోర్ట్గా ఉంటుంది. మీ గడ్డం ఇందుప్రియ మీ చెల్లె అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎల్లప్పుడూ సపోర్ట్ ఉంటాము. బీసీ గౌడ్ అన్నలందరికీ కూడా మరి ఇంత మంచి కార్యక్రమం ఇది ఫస్ట్ స్టెప్ అనుకోండి. రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి మరి మన పాపన్న గారిని మన ప్రజలందరికీ కూడా మన స్కూళ్ళలో కూడా బుక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి మరి పాపన్న గారి యొక్క కష్టాలు, సబ్జెక్టు అన్నీ కూడా మనం గుర్తిద్దాము. ప్రతి ఒక్క డ్రామాలలో కూడా పాపన్న గారి డ్రామాలు కూడా చేపిద్దాము స్కూల్స్లలో. అట్లా కూడా ఒక మంచి గుర్తింపు వస్తుంది. మరి ఇంత మంచి కార్యక్రమంలో అందరు పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
వక్తలు చాలా విషయాలు చెప్పినారు. వాస్తవంగా చరిత్రలో అంత ఎక్కువ కనిపించదు, దానికి వివిధ కారణాలు ఉండొచ్చు. మరి వారి గురించి గూగుల్లో కొట్టి చూసినా కానీ ఎక్కువ తక్కువ తెలుస్తలేదు. అయితే ఇందాకనే మన మిత్రుడు ప్రతాప్ గౌడ్ గౌడ్ గారు ఒక పుస్తకం వేయించినానని చెప్పినాడు. ఇంకా వారి గురించి మనకు తెలియని విషయాలు ఎన్నో ఆ బుక్లో ఉంటాయని చెప్పి ఆశిస్తున్నాము. ఒకసారి ఇందాక మిత్రులు చెప్పినట్టు వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా చేసుకుందాం. అప్పటి వరకన్నా వీరి గురించి ఇంకా కొంచెం ఎక్కువ చరిత్ర మనకు తెలిస్తే బాగుంటుంది, తెలుస్తుందనే అనుకుంటున్నాను. మరి ఒక సాధారణ గౌడ కుటుంబంలో జన్మించి గౌడ వృత్తి, కల్లుగీత వృత్తిని చేసే యుక్త వయస్సులో అతనితో అప్పుడు ఉన్నది పది పన్నెండు మంది స్నేహితులు మాత్రమే. మరి ఆ సందర్భంలోనే ఇప్పటి పరిస్థితులు కావు, ఇప్పుడు కూడా అక్కడక్కడ తాగి దబాయించిపోయినట్టు.
మరి వర్ధంతి కూడా ఉంది. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ గారిని కూడా గుర్తు చేస్తూ మరి అందరికీ కూడా గౌడన్నలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత మంచి